అమ్మా కూర్చోండి. ఒక అరగంట ముప్పై గంటల పూజా కార్యక్రమం ప్రారంభం పూర్తయిపోతుంది. ప్రసాదం తీసుకుని వెళ్తున్నాను. ఏమ్మా కూర్చోండి, ఎవరు ఇంకా లోపలికి రాకండి. ఎవరు మనవి ఆ పూల మాట వినండి ఒక్క మాట. అమ్మా ప్రశ్న అడిగితే నాకు సమాధానం చెప్పాలి. జపం చేయమన్నారు, వర్ణమూర్తి వచ్చేస్తున్నాడు అన్నారు. రేపు మధ్యాహ్నం దాకా రానని చెప్పాను నేను. తిరుపతి అయినా అన్నవరమైనా అక్కడ ఎంతమంది ఉంటారు పండితులు? రహస్యం కదా అంటే కాదు, ఆ ఈ పని పనే, దాని పని దానే. ఇప్పుడు ఇటువంటి పని చేసేటప్పుడు వర్ణము ఇప్పుడు ఎవరు జన్మించినా పిఎం దగ్గర నుంచి కిందవారి దాకా, ఊళ్ళో పరివారి దగ్గర నుంచి ఎవరైనా జన్మించినా
గిన్నె సైజు ఎలా పెంచుదాం. అదే రకంగా మూడు హోమగుండాలు పెట్టి ముగ్గురు పండితులుండి చక్కగా ఆయా దేవతలకు ఆహారాన్ని సమర్పించడం కోసం యాగశాలలో ఆవాహన చేసిన దేవతలందరికీ కూడా ముక్కోటి దేవతలకి మూడు హోమగుండాల్లోనూ ఆహారం సమర్పించి రేపు ఉదయం మన సుముహూర్తం చేసే టయానికి మీరందరూ కూడా
ఎంత ఉంటే అంత ఉండేవండి. బయలుదేరేటప్పుడు చేస్తారు.
ఎలా పెట్టిన రే అమీరా మొత్తాన్ని అంత
జాగ్రత్త. ఇదిగో రెండు దండం పెట్టుకోండి.
పట్టుకో పుష్పాలు. ఏమ్మా సూర్య పళ్ళు పళ్ళు కూడా పెట్టేయండి చుట్టూ.
పుష్పాలు కూడా అక్కడ వేసేసి నాన్న ఇగో పళ్ళు వచ్చాయి, పుష్పాలు వేయండి. పుష్పాలు వేసి దండం పెట్టుకోండి.
రామ్మా
కూడా వేయండి.
సూర్య దాంట్లో పెడదాం పెడదాం వెళ్ళతే గురువుగారు.
అది.
.
సంవసానో వైష్ణవే లోక
కాత్యాయనాయ
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్.
ఓం సర్వమంగళ మాంగళ్యే.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే
యామి తాంబూల నీరాజన మంత్ర పుష్ప సమస్త సర్వోపచార పూజాం సమర్పయామి.
సమర్పయామి. నమః ధ్యాయామి ఆవాహయామి నవరత్న స్థాపిత ధాజమణి సమర్పయామి.
ధ్యాయామి. నవర్త స్థాపిత సింహాసనం సమర్ప
వస్త్రజ్ఞం సమర్పయామి.
వస్త్రయజ్ఞం సమర్పయామి. యజ్ఞోపవేతం సమర్పయామి.
దివ్యశ్రీ చంద్రం సమర్పయామి.
అలంకరణార్థం పుష్పాక్ష.
పుష్పాక్షరై పూజయామి.
ఓం భవస్య దేవస్య పత్నే నమః.
సపత్నే నమః ఓం సర్వస్య దేవసపత్నే నమః ఓం ఈశానస్య దేవసపత్నే నమః ఓం పశుపతే దేవసపత్నే నమః ఓం రుద్రస్య దేవసపత్నే నమః ఓం ఉగ్రస్య దేవసపత్నే నమః దేవసపత్నే నమః మహతో దేవసపత్నే నమః జ్యేష్ఠాయ నమః ఓం జ్యేష్ఠాయ నమః ఓం రౌద్రే నమః ఓం కాళ్యై నమః ఓం గర్వకరణ్యై నమః ఓం బలవకరణ్యై నమః ఓం బలప్రమథన్యై నమః సర్వభూతమన్యై నమః ఓం మనోన్మన్యై నమః.
ఓం అగరవత్తులు. ఓం ఉగ్రస్య దేవస్య పత్నే నమః. ఓం దేవస్య ఓం వామాయే నమః. ఓం జ్యేష్ఠాయ శ్రేష్ఠాయే నమః. ఓం కాయే నమః. ఓం కలకరిణి ఓం బలకరణి ఓం బలప్రమథన్యే నమః. ఓం సర్వభూ ఓం మనోర్మణ్యే నమో నమః. పూజాం సమర్ప
పూజాం సమర్పయామి.
దర్శయామి.
ధూపదీపానంతరం ఆచమనం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయ నైవేద్యం.
నైవేద్యం
అలాగే తాంబూలార్థాక్షతాం సమర్పయామి. మేళం. ఓం సమ్రాజంజ విరాజంజ విశ్రేర్యవిదురు గృహ లక్ష్మీ రాష్ట్రచ
గృహే లక్ష్మీ రాష్ట్రస్య ముఖేతయ
సమాసగుం సృజామసి.
సమాశ్రయరస్తో
నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతో నిగృహంతు.
ఆనందకర్పూర దివ్యనీర
దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
పుష్పార్ఘ్యం సమర్పయామి. జయ బల మద మహారాజ్ఞికి, కనక విజయ కనక దుర్గమ్మ అమ్మవారికి.
జై జై
హర మహాదేవ హర.
హర. దేవగం సవితారమభిమానః బృహస్పతిర్దేవాః పాంత్యజమానం యర్థాత్
సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి.
పుష్పాంజలి సమర్పయామి.
ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
సమర్పయామి.
భక్తేను యంత్ర విగ్రహాధిష్టాన దేవత సుప్రీత సుప్రసన్న వరద భవంతు.
సుప్రసన్న వరదా భవతు.
గుడి పోషణ చేయాలంటే డబ్బు కావాలి. ఇలాంటి విశేషమైన ప్రతిష్టా కార్యక్రమం జరిగించాలంటే.